అధికారులు ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. కలెక్టర్ సి. నారాయణరెడ్డి. జిల్లా అధికారులు ప్రజలకు జవాబుదారీగా ఉండాలని జిల్లా కలెక్టర్ సి. నారాయణరెడ్డి అన్నారు. విధులలో సమయపాలన పాటించాలని, పనిలో నాణ్యత ఉండాలని అన్నారు. రెగ్యులర్ పనులతో పాటు ప్రభుత్వ ప్రాధాన్య పథకాల అమలులో జాప్యం చేయవద్దని అన్నారు. ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా నేడు ఆయన జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజల వద్ద నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ముందుగా ఆయన జిల్లా అధికారులతో మాట్లాడుతూ జిల్లా అధికారులు కింది స్థాయి సిబ్బందికి ఆదర్శంగా ఉండాలని, జిల్లా యంత్రాంగం పట్ల ప్రజల్లో నమ్మకం కలిగించాలని, పని వేళల్లో నాణ్యమైన సేవలు అందించేందుకు ప్రతి అధికారి కృషి చేయాలని అన్నారు. కాగా నేటి ప్రజావాణి కార్యక్రమానికి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. పెన్షన్లు, భూముల సర్వే, సదరం సర్టిఫికెట్లు, భూముల వ్యవహారాలు, వ్యక్తిగత విషయాలు తదితర అంశాలకు సంబంధించి ఫిర్యాదులను సమర్పించారు. ఆశా వర్కర్లు వారి సమస్యలను పరిష్కరించాలని కోరుతూ జిల్లా కలెక్టర్కి వినతి పత్రాన్ని సమర్పించారు. ప్రజావాణి ఫిర్యాదులను ఎప్పటికప్పుడే పరిష్కరించాలని, ఫిర్యాదుల పరిష్కారంలో జాప్యం చేయవద్దని, మండల, గ్రామ స్థాయిలో సైతం ప్రజావాణి ఫిర్యాదులను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. కలెక్టర్తో పాటు అదనపు collector J Srinivas, special collector Nataraj, జిల్లా రెవెన్యూ అధికారి డి రాజ్యలక్ష్మి, జిల్లా అధికారులు ప్రజల వద్ద నుండి ఫిర్యాదులను స్వీకరించారు.
కూడా రాంగ్ రిపోర్ట్ ఇస్తున్నారు. పక్కన ఇద్దరు కుమ్మక్కయ్య సార్. నేను డయాలసిస్ పేషెంట్ 11 ఏళ్ళ దాకా తిరుగుతున్నాను సార్.
అది
వాళ్ళు ఆక్రమించారు సార్.
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మొన్న సీఎం గారి పరిచయం అయింది సార్. అంతకుముందు ఏం వినేదంటే వెల్ఫేర్ డిపార్ట్మెంట్ రెసిడెన్షియల్ స్కూల్లో ఒక స్టూడెంట్కు 1,05,000, 1,30,000 దాకా ఖర్చు పెడుతున్నాం అనేది వినేది నాకు. అయితే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మొన్న క్యాలిక్యులేషన్ తీస్తే పర్ స్టూడెంట్కు పర్ మంత్ 70,000 ఖర్చు పెడుతున్నాం. Government is spending per student per month, not per year, per month 70,000 rupees. అంటే సిస్టమ్ చూడండి ఎంత పబ్లిక్ మనీ వేస్ట్ అవుతుంది. పోనీ క్వాలిటీ వస్తుందా? అదే 30,000 ప్రైవేట్ పెడితే దీనికన్నా డబుల్ సర్వీస్ వస్తుంది. 30,000 సంవత్సరం పెడితే. అంటే అందరం చదువుకున్న వాళ్ళమే, కానీ సిస్టమ్ ఒకవైపు మునుగుతా ఉంది, మనం చూస్తూ ఉంటున్నాం. దయచేసి అట్లా కావద్దు. ఇక్కడ దీన్ని ఏదో దీన్ని బరువు మోయాల్సిన అవసరం లేదు, ఇంకా ఏదో చేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ఆలోచించండి, మనం ఏసీలో కూర్చున్నాము, మహా అంటే మైండ్తో పనిచేస్తున్నాం, ఏం బరువు మోసలేము, చెమటలు కాకలేము, లేకుంటే అరే ఏదో మీద వాడి మనకి దెబ్బ తాకే అవకాశం లేదు. మన తల్లిదండ్రులు పనిచేసిండ్రు, వాళ్ళ దయ వల్ల మనం మంచి ప్లేస్లో ఉన్నాం. కానీ.